పేకాట రాయుల స్థావరాలపై నంద్యాల తాలూకా పోలీసులు పంజా విసిరారు. పేకాట ఆడుతున్న ఆరుగురు మంది నిందితులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వివరాల్లోకి వెళ్తే నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యలూరు మెట్టలో అక్రమంగా పేకాట ఆడుతున్నారని పక్కా సమాచారం రావడంతో తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్ పోలీసులకు రైడ్ చేశారు. ఈ రైడ్లో పేకాట ఆడుతున్న ఆరుగురు మంది రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిందితుల నుంచి నలభై నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయల నగదు, ఆరు సెల్ ఫోన్స్, ప్లేయింగ్ కార్డ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఆరు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. తాలూకా ఎస్ఐ గంగయ్య యాదవ్ తెలిపారు.
ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ గారి తర్వాత నంద్యాల డిఎస్పీ గారి తర్వాత నంద్యాల తాలూకా సిఐ గారి ఉత్తర్వుల మేరకు రాబడిన సమాచారం మేరకు ఐలూరు మెట్ట రూట్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో చెట్ల కింద పదహారు మంది వ్యక్తులు పేకాటాడుతున్న సమాచారం మేరకు వెళ్ళి రైడ్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి నలభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయల అమౌంట్, ఆరు మొబైల్ ఫోన్స్, పదహారు మంది అరెస్ట్ చేసి తీసుకొచ్చి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయమైంది. ఈ మా ఏరియా మా పోలీస్ స్టేషన్ నంద్యాలలో ఎవరైనా సరే అసంఘ కార్యక్రమాలు ఎవరున్నా ముందుకు వచ్చి సమాచారం చెప్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచి వాళ్ళ మీద ఎటువంటి అసంఘ కార్యక్రమాలు జరగకుండా చూసేదానికి మేము ఎల్లవేళ ముందుంటాము.